There was a man.
ఒక వ్యక్తి ఉన్నాడు,
He fallen in sin.
తాను పాపంలో పడిపోయాడు,
Very severe sin.
ఎంతో భయంకరమైన పాపము.
He came and told to Brother Bakht Singh.
తాను వచ్చి సోదరుడు భక్త్ సింగ్ గారితో చెప్పారు,
This is not story I heard from anybody. I heard this story from that very person.
నేను ఈ యొక్క కథ ఎవరో చెప్తే వినలేదు, కానీ ఎవరైతే ఈ అనుభవం గుండా వెళ్ళాడో ఆ వ్యక్తి చెప్పిన మాటలో తాను సోదరుడు భక్త్ సింగ్ గారి దగ్గరకు వచ్చారు.
He came to Brother Bakht Singh. He said, I'm facing this problem.
అయ్యా, నేను ఈ సమస్యను ఎదుర్కొంటున్నాను, నేను ఈ సమస్యకరమైన పాపములు ఉన్నాను.
I'm in this problematic sin. God, brother said, don't go on that way again.
అప్పుడు సోదరుడు అన్నాడు, నువ్వు మరలా ఆ మార్గంలోనికి వెళ్ళొద్దన్నాడు.
He did not listen.
తాను మాట వినలేదు, తను మాట వినలేదు, మరలా వెళ్ళాడు, ఇంకా తీవ్రమైన పాపంలో పడిపోయాడు, ఎంతో దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళాడు, ఎంతో దుఃఖంలోకి వెళ్ళిపోయాడు.
He did not listen. Again he went, fall in serious sin. Life became miserable. Life became sorrowful. He don't know what he has to do.
ఏం చేయాలో అర్థం కాని స్థితి.
He lost his joy.
తన సంతోషాన్ని కోల్పోయాడు, తన నెమ్మది కోల్పోయాడు,
He lost his peace. He lost his fellowship with the Father.
తండ్రితో తన సహవాసాన్ని కోల్పోయాడు, తన హృదయంలో సంతోషం లేదు.
No joy in his heart. He came back.
తాను మరలా తిరిగి వచ్చాడు,
He fell upon his feet.
తన యొక్క పాదముల మీద పడ్డాడు.
Brother, I made a mistake.
సహోదరుడా, నేను ఎంతో ఘోరమైన తప్పు చేశాను, నేను పాపము చేశాను.
I have committed sin. He wept and wept.
ఆ విధంగా ఏడ్చి ఏడ్చి వెళ్ళాడు.
He went back.
మరలా తిరిగి వెళ్ళాడు, ఒక పాటను రాశాడు.
He wrote a song. That song is in the <clears throat> Songs of Zion.
ఆ పాట మన సీయోను గీతములలో కూడా ఉంది.
Very beautiful song.
ఎంతో చక్కటి పాట.
I'm telling you the truth.
నేను సత్యం చెప్తున్నాను, ఆ పాట పాడిన ప్రతిసారి ఇప్పుడు కూడా నేను ఏడుస్తాను.
Whenever I sing that song, even till today, I weep. Such an agony out of sorrow, he wrote that song.
ఎంతో బాధ వేదనలో ఆ పాట రాశాడు.
దేవా నీ తలంపులు నాకెంతో అమూల్యము.
దేవా నీ తలంపులు నాకెంతో అమూల్యమో.
It is he written. I don't want to mention his name.
ఆ సహోదరుడే రాశాడు. ఆ సహోదరుడి పేరు చెప్పను.
And he only told this, I only wrote this.
ఆ సహోదరుడే చెప్పాడు, నేనే ఆ పాటను రాశానని.
After this bitter experience,
ఈ యొక్క చేదైన అనుభవం తర్వాత ఆ పాటలో ఒక వచనం ఉంటుంది,
in that song, there is one verse. నీవే నా కాపరి అంటివి,
నీవే నా కాపరినంటిని,
నీ కాపుదలలో రాలేక ఉంటిని,
నీ కాపుదలలో రాలేక ఉంటిని,
పాపి అయి ఉండి పాపము చేయలేదంటిని.
పాపి అయ్యుండి పాపము చేయలేదంటిని.
ఓ దేవా నన్ను కనికరించుము, నా మొర ఆలకించుము.
ఓ దేవా నన్ను కనికరించు, నా మొర ఆలకించుము.
You sing that song, very beautiful song.
ఆ పాట పాడిన చాలా చక్కగా ఉంటుంది.
Why it became beautiful?
ఎందుకు అంత చక్కటి పాట అయింది?
I know the background of that song.
ఆ పాట యొక్క చరిత్ర నాకు తెలుసు.
నీకు మొరపెట్టగా నా మొర ఆలకించుము అంటాడు.
నీకు మొరపెట్టగా నా మొర ఆలకించుము.
నీవేళ కాపరి అయి అంటిని.
నీవే నా కాపరినంటిని.
I told lies.
నేను అబద్ధాలు చెప్పాను.
నీ కాపుదలలో రాకుండా ఉంటిని.
నీ కాపుదలలో కాపరిత్వం క్రింద రాకుండా ఉంటిని.
I told that you are my shepherd.
నీవు నా కాపరివని చెప్పాను,
I never came under the shepherdship.
కానీ నీ కాపరిత్వం క్రిందికి రాలేదు.
How many believers are like that?
ఎంతమంది విశ్వాసులు ఆ విధంగా లేరు?
How many preachers are like that?
ఎంతమంది బోధకులు ఆ విధంగా లేరు?
They preach about the Lord is my shepherd.
వారు యెహోవా నా కాపరిని బోధిస్తారు, ఆయన కాపరిత్వం క్రిందికి రారు.
They never come under the shepherdship. That's why no fruitful life.
అందుకొరకే ఫలభరితమైన జీవితం లేదు.
After this experience, then David says, if you have above these four verses your experience,
ఈ అనుభవం తర్వాత అప్పుడు దావీదు అంటున్నాడు, ఈ 4 వచనాల అనుభవము నీలో ఉన్నప్పుడు అప్పుడు బల్ల వస్తుంది.
then comes the table. He did not speak about the table in the